సెషన్ను బీఆర్ఎస్ బాయ్కాట్ చేయడంపై మంత్రులు ఫైర్ అయ్యారు. అసెంబ్లీలో కృష్ణా జలాలపై చర్చ జరిగితే బీఆర్ఎస్ బండారం బయటపడుతుందని సెషన్ బాయ్కాట్ డ్రామా పేరుతో పారిపోయారని మంత్రులు జూపల్లి, వాకిటి శ్రీహరి విమర్శించారు. కృష్ణా జలాలపై పోరాటం చేస్తామన్న కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఎక్కడున్నారని ప్రశ్నించారు.
కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. కేవలం పలాయనవాదం అంటే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగిందో అన్ని అంశాల పట్ల, అంటే నీటి కేటాయింపులు, ప్రాజెక్టులు, నిధులు, పాలమూరు ప్రాజెక్టు అన్నింటిపైన చర్చ జరుగుదాం. ఎవరు తప్పిదాలు చేసిండ్రు, ఎవరు పాలమూరు జిల్లాకు, ఎవరు కృష్ణా జలాలకు అన్యాయం చేసిండ్రు, ఏ ప్రభుత్వాలు చేసినాయి, ఎక్కడ అవినీతి జరిగింది, మొత్తం కాలువలేంది, పంపులేంది, నిధులేంది, వ్యవహారం ఏంది, మొత్తం పూసగుచ్చినట్టుగా శాసనసభ వేదికగా చర్చిద్దామని చెప్పిన తర్వాత మీ బండారం బయటపడుతుంది. ఈ సాకును చూపించి ఈ నెపంతో మొత్తం సెషన్ రాకుండా పోతున్నట్టే కేవలం కృష్ణా జలాలపైన, పాలమూరు జలాలపైన మీరే బీరాలు పలికి రాజకీయ పబ్బం కోసం మాట్లాడి ఇలా అసలు వాస్తవం బయటపడుతుంది. చర్చలో మాట్లాడితే వాస్తవాలు బయటకు వస్తే సాక్ష్యాలతో సహా మీ సంతకాలతోటి, మీ లెటర్లతోటి ఢిల్లీకి ఏం రాసిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, నిధులేం ఖర్చు పెట్టిండ్రు, ఎవరికేం చేసిండ్రు, ఎంత దోపిడీ జరిగింది, ఇవన్నీ కూడా మొత్తం బండారం బయటపడుతుందని చెప్పనే శాసనసభకు రాకుండా తప్పించుకోవడం కోసం మాత్రమే ఈరోజు మీరు చేసిన డ్రామా స్పష్టంగా కనపడతా ఉంది.
ఏ నీళ్ల మీదైతే కృష్ణా జలాలు మాట్లాడుతూ ఉన్నామో 299 టీఎంసీలు మాకు చాలు, 500 పైబడి మీరు వాడుకోండి అని ఇదే హరీష్ రావు గారు, ఇదే కేసీఆర్ గారు చేసిన సంతకాల కాపీ ఈరోజు చూపిస్తాం, సోమవారం రోజు చూపిస్తామనేటువంటి మాట ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు వీళ్ళు వెతకడం మొదలు పెట్టారు. ఏ విధంగా అయితే దీన్ని బాయ్కాట్ చేద్దామని దీని స్పష్టంగా అర్థమవుతా ఉంది. రెండోది, చిన్న చిన్న కారణాలు, ఇంతకంటే పెద్ద పెద్ద కారణాల విషయంలో పేపర్లు చించి గొడవ చేసి నిలబడి లొల్లి చేసి కింద కూర్చొని హక్కులు సాధించుకుంటా అనేటువంటి హరీష్ రావు గారు ఎందుకు ఇంత తొందరగా తోక ముడిచి వెళ్ళిపోయారు మరి ఆయనకే తెలవాలి. తాము అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా ఇంత నష్టం జరగలే, అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది. అది బయటికి తెలిసిపోయింది, అది తెలిసిపోయింది మళ్ళీ ఎక్కడ ప్రూఫబుల్గా బయటికి పడిపోతుంది అనేటువంటి ఆలోచనతో బాయ్కాట్ చేసి తాము మళ్ళీ కొత్త ప్రజెంటేషన్ చెప్తే దాన్ని తప్పు ఒప్పు ఎవరు చెప్పాలి? తెలంగాణ భవన్లో తాము తప్పు చెప్పినా సపోర్ట్లే కొడతారు, ఒప్పు చెప్పినా సపోర్ట్లే కొడతారు.
అసెంబ్లీ నడుస్తున్నప్పుడు అసెంబ్లీలోకి వచ్చి మా పొరపాట్లేమని చెప్తారా? పోయి తెలంగాణ భవన్లో మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటాం అంటారు. ఇక మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఉండండి. ఈరోజు ఇప్పుడు మీరు తెలంగాణ గేట్ మా తెలంగాణ అసెంబ్లీ గేట్ అవుతున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత మిమ్మల్ని అసెంబ్లీ గేట్ దాకా కూడా ప్రజలు రానియరు. మీ వైఖరి గమనించారు.